VS99 news కి స్వాగతం. కీసర మండలం కీసర గ్రామంలో ప్రెస్ క్లబ్ లోని ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘాల సమైక్య అధ్యక్షులు రాపోలు రాములు మాట్లాడుతూ, ఈ ఎంపీ ఎలక్షన్లలో టీఆర్ఎస్ మరియు బీజేపీకి ఓటు వేయకూడదని, ఇన్ని రోజులు పాలనలో మనకు ఎలాంటి వసతులు కల్పించలేదు, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే మన సమస్యలు మనం పరిష్కరించుకోగలుగుతాం, కాబట్టి మనకున్నటువంటి సమస్యలు తీర్చుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా చెప్పారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో వచ్చి 4 నెలలు మాత్రమే అయ్యింది. 4 నెలల గురించి హామీలు తర్వాత 1 by 1, 1 by 1 election code వల్ల కొన్ని అమలై కొన్ని అమలు కాక ప్రయత్నం ఉండవచ్చు. కానీ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం భారతీయ పౌరులందరూ కూడా ఉంది అనే విషయాన్ని కూడా సందర్భంగా మీకు తెలియజేస్తాను. దానికి ఆల్టర్నేట్ ఏమున్నది? వీటిలో పుస్తకాలు, రకరకాల పుస్తకాలు చదివినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజున అంత మంచి గొప్ప రాజ్యాంగాన్ని రచించి మనకు అందజేస్తే ఇలా మనకు అందరి రక్షణ ఉంది. ఇలా వ్యవస్థ అంతా కూడా ఆ రాజ్యాంగం ప్రకారమే. ఇలా లా అండ్ ఆర్డర్ కానీ, కోర్టులు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, రెవెన్యూ కానీ, పార్లమెంటరీ వ్యవస్థ కానీ, అసెంబ్లీ వ్యవస్థ కానీ సర్వం భారత రాజ్యాంగంలో రాయబడి ఉంది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని మార్చడానికి కుట్రలు చేస్తూ ఉన్నది బీజేపీ ప్రభుత్వము. దాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి భారతీయ యువకు, భారతీయ పౌరులకు, అది మహిళలైనా, పురుషులైనా, వృద్ధులైనా ఎవరైనా సరే రక్షించుకోవడానికి ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి బీజేపీ మూడోసారి గెలవకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఇక్కడ వాళ్ళని చిత్తచిత్తగా ఓడించే పద్ధతి మనం అందరం కూడా ఆలోచిస్తేనే మనకు రక్షణ ఉంటుంది అని చెప్పి భారత రాజ్యాంగమే ఇలా రక్షణ. కాబట్టి ఆ రక్షణను కాపాడుకోవడానికి ప్రతి పౌరుడు ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అయ్యా మీరు ఎక్కడ పోతున్నాయా, ఏం చేస్తున్నారంటే ఉద్యోగానికి పోతున్నారు. ఎక్కడ పోతున్నారు మీరు, ఎక్కడ పోతా ఉండరు? రష్యా యుద్ధంలో పనిచేయడానికి. అక్కడ యుద్ధం జరుగుతుంది కదా, జరుగుతుంది. మరి జరిగినప్పుడు మీ ప్రాణాలతో ఉంటారా అంటే వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు ఇచ్చిన జవాబు చూస్తే ఇలా ప్రతి ఒక్కరి రక్తం కూడా ఉడికిపోతుంది. అయ్యా మేము ఇక్కడ ఉండి మా కుటుంబాలకు ముద్ద అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మేము అక్కడ బతికిన వాళ్ళు కనీసం వాళ్ళు ఇచ్చేటువంటి వేతనము పంపించి మా పిల్లలకు బతికిన రోజులన్నా ఒక ముద్ద పెట్టడానికి మాత్రం మేము ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పి ఈరోజు జవాబు చెప్తాం.
అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మన ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిందో. అదేవిధంగా ఢిల్లీలో మనం అందరం చూసినాం, సుమారు 15 నెలల పాటు రైతులందరూ కూడా, పంజాబ్ నుంచి రైతులందరూ కూడా మరి వాళ్ళు గిట్టుబాటు ధర కావాలని, నల్ల చట్టాలు పెడితే తీసేయాలని చెప్పేసి ఢిల్లీలో వాళ్ళు ధర్నాలు చేసిన 15 నెలలు. కనీసము అనేక మంది రైతులు వర్షానికి, చలికి, అనారోగ్యం పాలై రోడ్ల మీద అనేక మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఒక ఎంపీ కొడుకు, బీజేపీ ఎంపీ కొడుకు ఒక ర్యాలీ తీస్తుంటే ర్యాలీ మీదకి వెళ్ళి పోనిస్తే ఇమ్మీడియట్గా అక్కడ చాలామందికి గాయాలైనాయి, ఒకరు ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. ఏం చేస్తుంది గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ మనం ఈరోజు అడగాలి. అదేవిధంగా కర్ణాటక ఎంపీ అనంతకుమార్ హెగ్డే, అదేవిధంగా అయోధ్య ఎంపీ లల్లు సింగ్, నాగ్పూర్ ఎంపీ జ్యోతి మిర్ధా, వీళ్ళు రెగ్యులర్గా ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. ఏమని? మాకు 400 సీట్లు ఇస్తే ఈ భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చేస్తాం. మీ హామీలు ఏమైనాయి? అరే బాబు, 4 నెలల పసిగుడ్డు కాలేదు నువ్వు వీళ్ళని అడుగుతున్నావు. కానీ నేను ఇక్కడ పోటీ చేస్తున్న ఈటల రాజేందర్ కానీ, కిషన్ రెడ్డిని కానీ, బండి సంజయ్ని కానీ, లేకపోతే అరవింద్ని కానీ, లక్ష్మణ్ కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా. ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానానికి మీరు జవాబు చెప్పండి. మీరు ఇచ్చినటువంటి వాగ్దానం మీకు సమాధానం చెప్పండి. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు పార్టీ ఇచ్చింది దానికి తర్వాత వద్దామని 4 నెలలు కూడా కాలే ఇంకా. కానీ వీటికి సమాధానం చెప్పిన తర్వాత ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఈ రోజున బేటీ బడావ్ బేటీ బచావ్ అని ఒక నినాదం ఇస్తూ ఉంటాడు నిరంతరం మోడీ గారు. ఇలా ఒలింపిక్స్లో మెడల్స్ సాధించినటువంటి క్రీడాకారుల మీద సాక్షాత్తు వాళ్ళ ఎంపీ లౌకికంగా వేధిస్తే ఇంతవరకు అతను సస్పెండ్ చేయలేదు, అతను అరెస్టు చేయలేదు, ఆయన కేసు బుక్ చేయలేదు. ఇది మహిళల మీద. నిన్న మొన్న మణిపూర్లో క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేసి ఎక్కడికక్కడ చంపి వాళ్ళ స్త్రీలను బట్టలు తెప్పించి నడి రోడ్ల మీద నడుస్తూ ఉంటే ఇంకెక్కడ బేటీ బడావో బేటీ బచావో ఆ నినాదానికి నీకు అర్థం తెలుసా మోడీ గారు? దీనికి సమాధానం చెప్పగలుగుతావా ఈటల రాజేందర్ గారు అని ఈ సందర్భంగా మేము అడగదలుచుకుంటున్నాము.
అదేవిధంగా హత్రాస్ జిల్లాలో ఒక అమ్మాయి, ఉత్తరప్రదేశ్లో ఒక హత్రాస్ జిల్లాలో ఒక దళిత అమ్మాయి, నలుగురు వ్యక్తులు కీసర మండల కేంద్రంలో పత్రికా విలేకరులు, electronic media and print media మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, అదేవిధంగా అంబేద్కర్ సంఘం నాయకులు, ఇక్కడ చాలామంది యువకులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇంకా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు వచ్చే నెల 13వ తారీఖున భారత పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మూడు పార్టీలు పోటీ పడుతూ ఉన్నాయి. అందులో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తరఫున, పార్టీ తరఫున సునీతా మహేందర్ రెడ్డి గారు, బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాగిడి లక్ష్మారెడ్డి గారు. ఈరోజు ఒకసారి బీఆర్ఎస్ పార్టీ గత 4 నెలల క్రితం, అంటే డిసెంబర్ వరకు కూడా సుమారు 10 సంవత్సరాలు వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించారు. వారి పరిపాలనలో అనేకమైనటువంటి అక్రమాలు, అరాచకాలు, నియంతృత్వ పోకడలు, రాజరిక దుర్మార్గపు వ్యవస్థ, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్లు, లిక్కర్ స్కామ్లు, ఫామ్ హౌజులు, ఇవన్నీ కూడా దోపిడీ చేసి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీకు అందరికీ తెలుసు, ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రిగా పనిచేసినటువంటి మల్లారెడ్డి గారు కూడా చెరువులను కబ్జాలు చేసి కాలేజీలు కట్టి ఎస్సీ ఎస్టీల భూములన్నీ కూడా కబ్జాలు చేసి అదేవిధంగా ఎన్నో కేసులు వాళ్ళు ఎదుర్కొని అరాచకాలు అనుభవించినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అట్లనే వాళ్ళు చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రము పోరాటం జరుగుతున్న క్రమంలో కేసీఆర్ గారు రేపు ఏర్పడబోయే తెలంగాణ రాష్ట్రానికి దళితుడే ముఖ్యమంత్రి ఉంటాడు. కేసీఆర్ మాట.